ఎల్కతుర్తి మండలం చింతలపల్లి గ్రామంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున BRS పార్టీ సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ యొక్క భారీ బహిరంగ సభ పన్నెండు ఎకరాల స్థలంలో జరగనుంది. ఏప్రిల్ ఇరవై ఏడున ఎల్కతుర్తి మండలం చింతలపల్లి గ్రామ సమీపంలో సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఈ కార్యక్రమానికి ముమ్మర ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. దాదాపు పన్నెండు ఎకరాలలో సభ కొనసాగుతుంది. ఇప్పటికే స్టేజ్ పనులు మొదలయ్యాయి. సమావేశ ఏర్పాట్లను హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ దగ్గరుండి పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మరో కుంభమేళ తెలంగాణలో జరగనుందని, దాదాపు ఈ సభకు పది లక్షలకు పైగా జనాలు హాజరయ్యే అవకాశం ఉందని, కానీ విని ఎరగని రీతిలో ఈ రజతోత్సవ సభ కొనసాగుతుందని పేర్కొన్నారు. పదహారు నెలలకి కాంగ్రెస్ పాలనపై ప్రజలు విసిగిపోయారని, ఈ సభ ఇక్కడ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
ఎల్కతుర్తి మండలం లోపల చింతలపల్లి ఎల్కతుర్తి శివార్ లోపల ఈరోజు silver jubilee celebrations B R S party తరఫు నుంచి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ చేయడం జరుగుతున్నది. బ్రహ్మాండమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అటు సిద్దిపేట నుంచి వచ్చే వాళ్ళకు కానీ, కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకు, ఇటు హన్మకొండ వరంగల్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా బ్రహ్మాండమైన పార్కింగ్ స్థలాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఫ్రీగా వచ్చి కారు కారు కానీ, వెహికల్ కానీ, బస్సు కానీ, ఆటో కానీ, డీసీఎంలు కానీ, ఏదైనా కానీ అల్కగా ట్రాక్టర్లు కానీ ఏదైనా అల్కగా పార్కింగ్ చేసుకొని వెళ్ళేటట్టు ఇక్కడ సదుపాయం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి ఎండాకాలం కాబట్టి మంచి ఫ్రీగా ఎయిర్ ఫ్లో ఉండాలి, ఫ్రీగా వచ్చిపోవాలి మరి వచ్చే జనాలంతా కూడా అని చెప్పి ఏదైతే ఆదేశం మాకు కేసీఆర్ గారు ఇచ్చిండ్రో ఆదేశాల ప్రకారంగా ఇక్కడ అన్ని అన్నీ కూడా తీసుకొని చేయడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి పది లక్షల వాటర్ బాటిల్స్, అదేవిధంగా పది లక్షల చల్ల ప్యాకెట్లు కూడా ఇక్కడ ఆల్రెడీ తీసుకురావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు అంతట్టు, చల్ల ప్యాకెట్ అంతటి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ సభకు ఇరవై ఏడో తారీఖు జరగబోయే కేసీఆర్ గారి మా B R S party silver silver jubilee మీటింగ్కి తప్పకుండా వచ్చి మీరు హాజరు కావాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.